సో దండోరాలో మీ క్యారెక్టర్ గురించి చెప్పండి. Sarpanch Navdeep, but yours is rival to him or something like that?
ఆ, లేదండి, లేదు లేదు లేదు. వీడు కొన్ని సంకుచిత భావాలు ఉన్న వ్యక్తి అండి. మ్మ్, వీడి ఎమోషన్స్లో ఎక్కడా కూడా వీడు మంచోడా చెడ్డోడా, వీడేంటి ఇలా ఉన్నాడు, ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి క్యారెక్టర్లో. రకరకాల డైమెన్షన్స్ కనపడతాయండి మనిషిలో. ఇలాంటి క్యారెక్టర్లు మన కోళ్ళల్లో బాగా తగులుతాయి. వాడు జోలు ఎవరు పోరు, వాడు దూరంగా ఉంటారు, వాడంటే భయం ఉంటుంది. అలాంటి ఒక క్యారెక్టర్ అండి.
మంగపతికి లిటిల్ వేరియేషన్.
డెఫినెట్గా అండి. ఆ పాత్రతో మనం ఏది పోల్చలేము సార్, అది వేరే అసలు. ఇది చాలా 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 ప్రతి ఊర్లో మనకు కనపడే ఒక పాత్ర ఇది. ఊర్లలో ఆ, అంత మూర్ఖంగా ఉండే వాళ్ళేంటి మనమేంటి, ఇలాంటి బాగా బలంగా జీర్ణించుకుపోయిన మనిషి, ఫ్యామిలీ ఫ్యామిలీ చేసి వీడితో ఉండటం ఏంటి అనుకునే పరిస్థితి.
రైట్.
ఇలాంటి సందర్భాల్లో వీడి ఎమోషన్స్, అలాంటి పరిస్థితుల్లో అలాగని చెప్పి ఎవరన్నా కలిసినా, సపోజ్ ఒక వా- వాడికి ఎవరూ లేరు, లేనప్పుడు ఒక మహిళ దగ్గరైంది, తనతో ఎలా ఉండాలో కూడా తెలియదు మనిషి. అసలు ఏం ఆశించి దగ్గరికి వెళ్ళావు నువ్వు అది కూడా తెలియదు.
కొంచెం అమాయకత్వం.
అక్కడ ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో అంది. పర్టికులర్గా కొన్ని సిచ్యువేషన్స్లో బాధపడతారండి ఆడియన్స్ కూడా.
సో not entirely negative character, కొంచెం
సినిమాలో మిక్స్డ్ అండి, మిక్స్డ్ ఎమోషన్స్ ఉంటాయి క్యారెక్టర్లో. అందరికీ అది గ్రాడ్యువల్గా స్క్రీన్ ప్లే ప్రకారం ఓపెన్ అయితే వెళ్తూ ఉంటుంది. అంత ఈజీగా వీడు ఏంటనేది జడ్జి చేయలేము మనం, స్క్రీన్ ప్లేలో జడ్జ్ చేయలేమండి.